అందరికీ నమస్కారం. నేను మీ అనిల్ని. ఈ వైఎస్ఆర్సిపికి చెందినటువంటి అధినేత, ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగులోనూ ప్రతి సభల్లోనూ కూడా ప్రజలను మభ్యపెట్టడం కోసం ఏం చెప్తాడంటే, మనకి సొంత మీడియా లేదు, సొంత ఛానల్ లేవు, సొంత పత్రికలు లేవు, వారి మాదిరిగా మనకి పత్రికలు లేవు, వారి మాదిరిగా మనకి ఛానల్ లేవు అనుకుంటూ చెప్తూ ఉంటాడు. అంటే సాక్షి మీకు ఇంతకుముందు మనం చేసిన వీడియోల్లో కూడా సాక్షి ఛానల్ కోసం ఇతను సిబిఐనే కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అని అనడం కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇంతకుముందు మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోలు ఒకసారి చూడండి దానికి సంబంధించింది. సో అంటే అదొకటి. ఆ తర్వాత ఇప్పుడు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ Paytm గాళ్ళకి పేమెంట్లు ఇచ్చి మరీ కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, అంటే కొన్ని వందల యూట్యూబ్ ఛానల్ని ప్రిపేర్ చేసి పెట్టుకుందని. సో ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళ పని ఏంటంటే ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి మీద, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ప్రతి వాళ్ళ మీద కూడా విషం చమ్మడం, విషపూరితమైన రాతలు రాయడం, విషపూరితమైన మాటలు మాట్లాడడం. అది తప్పు అనే విషయాన్ని ఏమీ లేదు, ఇది వాస్తవం అనేది ఏమీ లేదు, అసత్యాలు ప్రచారం చేయడం వీళ్ళకి ఇదే పని. సో అలాంటిది అంటే చూస్తే నిజంగా మతిపోతుంది అనమాట. అలాంటి పర్ఫార్మెన్స్ తోటి, నరాలు తెగిపోయే పర్ఫార్మెన్స్తో కొంతమంది ఆర్టిస్టులు ఉన్నారు దీంట్లో. సో అలాంటి నరాలు తెగిపోయే పర్ఫార్మెన్స్కి సంబంధించినటువంటి ఒక ఆర్టిస్ట్ ఈరోజు మీ ముందుకు తీసుకొస్తాను. వీడేంటంటే నిన్నటి వరకు వైఎస్ షర్మిల అనేటటువంటి వ్యక్తిని ఈరోజు మెరిసిమో షర్మిల, ఇప్పుడు షర్మిల శాస్త్రి. అంటే అది ఇక ఎందుకులేండి. సో అలాంటి మనుషులు అంటే ఈ పర్ఫార్మెన్స్ చూడండి ఒకసారి. ఈ పర్ఫార్మెన్స్ చూసిన తర్వాత రాజమౌళి లాంటి గొప్ప గొప్ప డైరెక్టర్లు కూడా ఇలాంటి వ్యక్తి మన సినిమాలో ఉండాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఖచ్చితంగా ఆలోచిస్తారు. ఒకసారి చూడండి వీడి పర్ఫార్మెన్స్ చూడండి, Paytm గడి పర్ఫార్మెన్స్, వీడి నరాలు చించుకోవడం చూడండి ఒకసారి.
శాస్త్రి ఏపీలో అభివృద్ధి చూపించమన్నావుగా, ఇప్పుడు రా. బెజవాడ కృష్ణలంకలో ఉన్న సీఎం జగన్ కట్టించిన రిటైనింగ్ వాల్ 243 కోట్లతో 4.5 కిలోమీటర్ల మేర వర్షాలు వరదల కారణంగా ముంపు బాధితుల్ని ఆదుకోవడం కోసం సీఎం జగన్ కట్టించిన రిటైనింగ్ వాల్ ఇదే. రా చూపిస్తా అభివృద్ధి. చూడు కూడా, ఇదేం గ్రాఫిక్స్ ఏం కాదు. చంద్రబాబుకు అలవాటు గ్రాఫిక్స్ చూపించడం, సీఎం జగన్ కి కాదు. రా చూడు రిటైనింగ్ వాల్. కళ్ళు కనిపించడం లేదా, లేకపోతే ఆరోగ్యశ్రీ కింద కంటి ఆపరేషన్ చేపించమంటావా? Chandrababu graphics, CM Jagan reality. గోడ ఇదిగో గోడ, ఇదిగో కూర్చున్నా. రా ఇప్పుడు నువ్వు రా. ఏ స్టేట్ కైనా వస్తానని అన్నావుగా, ఇప్పుడు రా. ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, any place, anywhere, any centre, any state నేను ready. Single hand CM Jagan.
ఈసారి షర్మిల శాస్త్రి అభివృద్ధి గురించి మాట్లాడితే నేను ఈ గోడ ఎక్కను, ఆ కరెంటు పోల్ ఎక్కుతా.
చూసారు కదా, అసలు నిజంగా ఏం performence అండి. ఇలాంటి ఆర్టిస్టులు దొరకడం చాలా కష్టం అండి. చాలా అరుదుగా దొరుకుతారు ఇలాంటి ఆర్టిస్టులు. నరాలు తెగిపోతున్నాయి, నరాలు తెగిపోతున్నాయి, అంత అంత ఉంది, అంత టాలెంటెడ్, మల్టీ టాలెంటెడ్ వీడెవడో. వీడు గ్రాఫిక్స్ అంటాడు, వీడు షర్మిల శాస్త్రి అంటాడు. వీడు ఈ మధ్యనే కనబడుతున్నాడు యూట్యూబ్ ఛానల్లో పెట్టి. సో వీడు అంటాడు, మా అన్న కట్టాడు ఈ గోడ, మా అన్న కట్టాడు ఈ గోడ, ఈ గోడ ఎక్కుతా, ఆ కరెంటు పోల్ ఎక్కుతా, అభివృద్ధి లేదంటే. ఎక్కితే పోయేదిగా, దరిద్రం పోయేది. ఇలాంటి కళలు చూడాల్సిన అవసరం ఉండేది కాదు. ఏంటంటేనండి, ఆ పిచ్చి మందు ఉంటుంది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తయారు చేసినటువంటి పిచ్చి మందు తాగిన తర్వాత వచ్చేటటువంటి ప్రభావం చేష్టలు అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇలాంటి చేష్టలు అలాంటి బ్రాండ్లు తాగితేనే ఇలాంటి హై ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్లు ఇవ్వగలుగుతారనమాట. సో ఆ టైప్ ఆఫ్ బ్యాచ్ అనమాట ఇది. నేను ఇది చూడంగానే నాకు ఇంకో వీడియో కూడా గుర్తొచ్చింది, ఒకసారి ఇది కూడా చూడండి.
నీ పని చూసుకో, నన్ను రెచ్చగోకు.
అయ్య నా పని, నా పని.
అది నన్ను రెచ్చగోకో చచ్చిపోతావు.
అయ్య బాబోయ్, చంపే
అది నన్ను రెచ్చగోకు, రెచ్చగోకు, చెప్పాను, రెచ్చగోకు, నన్ను రెచ్చగోకు, నన్ను రెచ్చగోకు, నన్ను రెచ్చగోకు చచ్చిపోతావు నువ్వు.
చంపేరా. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అయ్య బాబు, భయపడిపోతున్నావు.
అయ్యి బాబోయ్.
<laughs> చూసారు కదా, నేను నాకు చూడంగానే సడన్గా వాడే వీడేమో అనుకుంటున్నా నేను అదే చూడగానే. అంటే ఆ రేంజ్లో ఉందన్నమాట ఈ performence. అప్పట్లో ఈ వీడియో ఇప్పుడు ప్లే చేసినటువంటి వీడియోస్ ఎలా నవ్వుకున్నామో నిన్న వీడి వీడియో చూసి కూడా అలాగే నవ్వుకోవాల్సి వస్తుంది. గ్రాఫిక్స్ గ్రాఫిక్స్, మా అన్న తోపు, మా అన్న తురుము, చంద్రబాబు నాయుడు గ్రాఫిక్స్, ఒరే సన్నాసి, పనికి మళ్ళీ వెధవ. అమరావతిలో కట్టినటువంటి ఏ బిల్డింగ్ దగ్గరికి రమ్మన్నా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. వచ్చిన తర్వాత అక్కడ నుంచి కిందకు దూకే గ్రాఫిక్సో కాదో నిరూపిస్తాం. ఎందుకంటే నువ్వు అక్కడ ఉంటే తెలియదు కదా, నువ్వు అక్కడ నుంచి కిందకు దూకేసావు అనుకో, అది గ్రాఫిక్సో కాదో, ఏది నిజం ఏది అబద్ధం అనేది అప్పుడు తెలుస్తుంది. కరెంటు పోల్ ఎక్కడ ఎందుకురా కర్మకాలి కాకపోతే కరెంటు పోల్ వద్దు. చంద్రబాబు నాయుడు గ్రాఫిక్స్, చంద్రబాబు నాయుడు గ్రాఫిక్స్ అని అంటున్నావు కదా, ఒక్కసారి అమరావతిలో ఉన్నటువంటి కట్టిన బిల్డింగుల మీదకి ఎక్కి అక్కడ నుంచి దూకేయి, గ్రాఫిక్సో ఒరిజినాలిటీయో తెలిసిపోతుంది. దీనికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? <laughs> కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇలాంటి Paytm బ్యాచ్ని చూసి కాసేపు ఎంటర్టైన్మెంట్ అనుకొని ఫీల్ అవ్వండి, అంతే తప్ప వాస్తవాలను మాత్రం దృష్టిలో పెట్టుకోండి.